బాక్స్ ఆఫీస్ వద్ద nag ashwin ఇంకా ప్రభాస్ కలిసి చేసిన kalki 2898 ad cinema సృష్టించిన విధ్వంసం అంతా ఇంత కాదు. ఇప్పటికే సినిమా కథ మనకు తెలిసిందే కదా. కథ అంతా దీపికా పదుకొనేని ఆమెకి పుట్టబోయే బిడ్డని కాపాడడమే. ఆ ఒక్క బిడ్డ కోసం ఒకవైపు సుప్రీం యాస్కింగ్, ఇంకోవైపు భైరవ అంటే బౌంటీల కోసం వేట మొదలు పెడతారు. కానీ అమితాబ్ బచ్చన్, అదేనండి మన అశ్వత్థామ, తన ప్రాణాలు పణంగా పెట్టి మరీ పోరాడతాడు. కానీ లాస్ట్కి దీపికాని తన బుజ్జితో కలిసి వేరే లోకానికి తీసుకెళ్తాడు భైరవ. సో సెకండ్ పార్ట్ మీద అంచనాలు మామూలుగా లేవు. చిత్ర నిర్మాత అశ్విని దత్ ఇటీవల జరిగిన ప్రెస్ ఇంట్రాక్షన్లో సీక్వెల్ గురించి చాలా విషయాలు చెప్పేశారు. రెండవ భాగం ప్రధానంగా మూడు పాత్రలు కమల్ హాసన్, ప్రభాస్, ఇంకేమో అమితాబ్ బచ్చన్ చుట్టూ తిరుగుతుందని అశ్విని దత్ ముందే చెప్పేశారు. మొదటి భాగంలో అమితాబ్ బచ్చన్ పాత్రకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే కమల్ హాసన్ పాత్ర చాలా తక్కువ స్క్రీన్ స్పేస్ ఉంది. సో ఆయన ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. అందుకే సెకండ్ పార్ట్లో కమల్ హాసన్ తన విశ్వరూపం చూపించేస్తాడంట అని చెప్పేశారు కూడా. మరి కమల్ హాసన్ సీక్వెల్లో ఎక్కువ స్క్రీన్ టైంలో కనిపిస్తారు. ప్రభాస్ మరియు కమల్ మధ్య సన్నివేశాలు ఆసక్తికరంగా ఉంటాయి. అమితాబ్ పాత్రకు కూడా ప్రాముఖ్యత ఉంటుంది. దీపికా పాత్రకు కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. రెండో భాగంలో కొత్త పాత్రలను పరిచయం చేసే అవకాశం ఏమీ లేదని నేను అనుకోవటం లేదు అని అశ్విన్ దత్ స్పష్టం చేసేశారు. Kalki 2 సెట్స్ మీదకి తొందరలోనే వెళ్తుందని, సినిమా రిలీజ్ 2026లో పక్కాగా ఉంటుందని కూడా చెప్పారు Ashwini Dutt.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.